అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు అడగకుండానే ఐఆర్ ప్రకటన విడుదల చేయాలి. అలాగే పన్నెండో పిఆర్సీ సంబంధించి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో పిఆర్సీ కమిషన్ను నియమించాలి. పన్నెండవ పిఆర్సీ కమిషన్ అయితే వెంటనే తక్షణమే నియమించాల్సిన అవసరం ఉందండి. ఉద్యోగులకు వేతన సవరణ చేయాలి. ఏపీ ఎన్జిఓ ప్రధాన కార్యదర్శి పురుషోత్తం నాయుడు. పిఆర్సీ కమిషన్ను వెంటనే నియమించాలని, ఉద్యోగులకు వేతన సవరణ చేయాలని ప్రభుత్వాన్ని ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిహెచ్ పురుషోత్తం నాయుడు డిమాండ్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగులు, సామాన్యులు తమ హక్కైనటువంటి నిరసన కూడా తెలపలేని పరిస్థితి దుస్థితిలో గడిపారని అన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులు, ప్రజలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పాలనపై ఎంతో ఆశతో ఉన్నారని అన్నారు. ఉద్యోగులు అడగకుండానే మధ్యంతర భృతి ఇచ్చి పెంచి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. సో గత ప్రభుత్వం నుంచి బకాయిలు పడినటువంటి ఏపీజీఎల్ఐ వంటి ఎన్నో బకాయిలను ఉద్యోగుల ఖాతాల్లో జమ చేయాలని ఉద్యోగుల సంఘం తరపున వెంటనే ప్రభుత్వం దృష్టికి ఆయన తీసుకెళ్తామని చెప్పారు. సో మనకు తెలిసిందండి, కూటమి ప్రభుత్వము ఎన్నికల హామీలు, ఎన్నికల ప్రచారం సందర్భంగా కావచ్చు, అలాగే వాళ్ళ యొక్క ఈ మేనిఫెస్టోలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఐఆర్ ప్రకటిస్తామని అయితే క్లియర్గా మెన్షన్ చేసింది. సో మనకి ఏదైతే పన్నెండవ పిఆర్సీ జూలై రెండు వేల ఇరవై మూడు నుంచి అమలు అవ్వాల్సింది పెండింగ్లో ఉంది. సో ఈ నష్టాన్ని భర్తీ చేస్తూ ముప్పై శాతం తగ్గకుండా ఐఆర్ ప్రకటించాలి. అలాగే పన్నెండవ పిఆర్సీకి సంబంధించి కమిషన్ను నియమించాలి వెంటనే అని చెప్పి కోరుతున్నారు ఉద్యోగ పెన్షనర్లంతా కూడా. సో దీనిపై ప్రభుత్వం స్పందించాల్సి ఉందండి. ఈ క్రిస్మస్ లేదా సంక్రాంతి పండుగ సందర్భంగా అయినా సరే ఐఆర్ ప్రకటించి పన్నెండవ పిఆర్సీ కమిషన్ త్వరితగతిన ఏర్పాటు చేయాలని చెప్పి కోరడం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.